ఓం sairam. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఈలోగా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు బాబా గారు చెప్తున్న మాట, సమయానుకూలంగా ప్రవర్తించిన వారే ఎప్పటికైనా సమర్థులుగా నిలుస్తారు. సమయాన్ని బట్టి మాత్రమే మనం మాట్లాడాలి, అనవసరంగా మాట్లాడుకుంటూ వెళ్ళిపోకూడదు. ఒక చిన్న కథ రూపంలో సాయినాథుడు మనకి చెప్పే మంచి మాట శ్రద్ధగా వినండి. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. ఓం sairam. ఒక ఊరిలో గోవింద్ అనే ఒక బంగారం వ్యాపారి, అతను చాలా కాలంగా అదే వ్యాపారం చేస్తూ ఉండేవారట. అలాగే తన కుటుంబాన్ని ఆ వ్యాపారం చేస్తూనే పోషించేవారట. ఒక సంవత్సరం గోవిందుకు వ్యాపారం బాగా నష్టం వచ్చి అతను వేరొక బంగారం వ్యాపారి దగ్గర వెంటనే తిరిగి ఇచ్చే వేస్తానని కొంత సొమ్ముని అప్పుగా తీసుకున్నాడంట. కానీ తన వ్యాపారంలో మళ్ళీ మళ్ళీ నష్టం రావటం వలన ఆ గోవిందు అప్పు తీర్చలేకపోయాడంట. ఈ పరిస్థితిని అవకాశంగా తీసుకున్న వేరొక వ్యాపారి గోవింద్ యొక్క ఒక్కగానొక్క కూతురు అపరంజిని తన మూడవ భార్యగా చేసుకుందామని నిర్ణయించుకొని ఒకరోజు గోవిందుని తన కూతురుతో సహా తన ఇంటికి విందుకు ఆహ్వానించాడు. విందు ముగిసిన తరువాత గోవింద్తో, నేను నీ కూతుర్ని వివాహం చేసుకోవాలి అని అనుకుంటున్నాను, దానికి బదులుగా నీ బాకీ మొత్తం మాఫీ చేస్తాను అని అంటాడు. అప్పుడు ఆ వేరొక వ్యాపారి యొక్క ఆలోచనకి అవాక్కైన గోవిందు, బాబూ, నువ్వు నా కూతురి కన్నా వయస్సులో పెద్దవాడివి, పైగా వివాహమైన వాడివి, అటువంటి నీకు నా కూతురునిచ్చి వివాహం ఎలా చేయను అని అంటాడు. గోవింద్ మాటలు విన్న అమర్, అయితే నేను మీ కూతురికి ఒక చిన్న పరీక్ష పెడతాను, తాను ఆ పరీక్షలో గెలిస్తే నేను మీ బాకీ మొత్తం రద్దు చేస్తాను, ఒకవేళ నీ కూతురు ఈ పరీక్షలో ఓడిపోతే తాను నన్ను వివాహం చేసుకోవాలి, పైగా మీ బాకీ కూడా రద్దు అవ్వదు అని కఠినంగా అంటాడు. గోవిందు భయపడతాడు. కానీ వాళ్ళ కూతురు మాత్రం ధైర్యంగా పరీక్ష ఏంటో చెప్పండి అంటుంది. అప్పుడు అమర్ ప్రస్తుతం తాము నిలబడి ఉన్న ప్రదేశంలో ఉన్న నలుపు తెలుపు గులకరాలలో ఒక చేతిలో నల్లది వేరొక చేతిలో తెల్లది పట్టుకుంటున్నానని, వాళ్ళ కూతురు తెల్లదానిని ఎంచుకుంటే వారు గెలిచినట్లేనని, అదే నల్లదానిని ఎంచుకుంటే వారు ఓడినట్లునని చెబుతాడు.
అప్పుడు వాళ్ళ కూతురు తాను పోటీకి సిద్ధం అని అంటుంది. వెంటనే అమర్ ఎవరు గమనించటం లేదు అనుకొని రెండు చేతులలో నల్ల రాళ్ళల్ని తీసుకుంటాడు. కానీ వాళ్ళ కూతురు అమర్ చేసింది కనిపెడుతుంది. ఎలా అయినా తాను గెలవాలి అని అమర్ ఒక చేతిలోని ఒక రాయిని తీసుకుని తెలియనట్టుగా కిందకు జారవిడుస్తుంది. క్రింద అన్ని రాళ్ళు ఉన్నాయి కనుక కూతురు జారవిడిచింది. ఏ రంగు రాయి ఎవరు కనిపెట్టలేకపోతారు. అప్పుడు వాళ్ళ కూతురు అమర్ను తన వేరొక చేతిలో రాయిని చూపించమంటుంది. ఇలా అవుతుందని భావించని అమరు గంకు తిని తన చేతిలో ఉన్న మరో నలుపు రాయిని చూపెడతాడు. అప్పుడు అందరూ కూడా వాళ్ళ కూతురు ఎంచుకున్నది తెలుపు రాయిగా భావించి వాళ్ళ కూతురే గెలిచినట్లుగా నిర్ణయిస్తారు. ఆ విధంగా వాళ్ళ కూతురు తన తెలివితేటలతో అపాయంలో ఉపాయం చేసి తనను మరియు తన తండ్రిని కూడా అప్పు నుండి కూడా రద్దు చేయించింది. అందుకే సమయానుకూలంగా ప్రవర్తించినట్లయితే వాళ్ళు ఖచ్చితంగా సమర్థులుగా నిలుస్తారు. సాయినాథుడు చెప్పింది, కష్టపడి సంపాదించిన డబ్బు ఎనలేని ఆనందాన్ని అయితే ఇస్తుంది. అలా ఎలా కష్టపడి సంపాదించారు ఏంటి అన్నది ఇప్పుడు మరొక కథలో అయితే చూద్దాం రండి. రమణ అనే ఒక రైతు కుటుంబానికి చెందినవాడు. అతనికి వ్యవసాయం చేయటం అంటే అంతగా ఇష్టం ఉండేది కాదు. ఎంత కష్టపడి పనిచేసినా తాను ధనవంతుని కావటం లేదని నమ్మి డబ్బు సంపాదించడానికి వేరే మార్గం కోసం అన్వేషిస్తూ ఒక స్వామీజీని కలిశాడు. ఆ స్వామీజీ రమణ దగ్గర దండిగా డబ్బు తీసుకొని, నేను ఒక పూజ చేస్తాను, దానివల్ల నీ పొలంలో ఒక బంగారు నిధి నీకు దొరుకుతుంది అని చెప్తాడు. అప్పుడు ఈరోజే నువ్వు వెళ్ళి నీ పొలం తవ్వి ఆ బంగారం అంతా తీసుకో అని నమ్మబలుకుతాడు. అప్పుడు రమణ తన అమాయకత్వంతో అంతా నమ్మి తిరిగి ఇంటికి వచ్చి నిధి కోసం తన పొలాన్ని తవ్వటం ప్రారంభిస్తాడు. అలా చాలా కాలం త్రవ్వుతూనే ఉంటాడు, కానీ నిధి దొరకదు. అయినా పట్టు విడకుండా ఇంకా లోతుగా తవ్వుతూనే ఉంటాడు. అప్పుడు భర్త పడుతున్న ఇంత శ్రమ వృధా అని తెలిసిన రమణ భార్య రమణను ఎన్నోసార్లు వద్దు అని వారిస్తుంది. కానీ రమణ వినడు. ఇంకా తన వల్ల కాదని రమణ భార్య తన తండ్రిని సహాయం అడుగుతుంది. రమణ మామగారు జరిగిందంతా విని నేను రమణను మారుస్తానని కూతురికి మాటిస్తాడు. మరుసటి రోజు రమణ మామగారు రమణతో అల్లుడుగా అల్లుడు గారు, నేను మీకు ఒక విషయం చెబుదామని వచ్చాను. అరటి ఆకుల నుంచి వచ్చిన బూడిద పొలంలో చల్లితే పొలంలో బంగారు నిధి దొరుకుతుంది అని నా మిత్రుడు చెప్పాడు. వాడికి అలాగే దొరికిందంట అంటాడు. ఎలాగైనా బంగారం సంపాదించాలనే దురాశతో ఉంటాడు కనుక ఈ మాటలు రమణకు నచ్చుతాయి. అప్పుడు రమణ, అవునా, అయితే ఎంత బూడిద కావాలి అంటాడు. అప్పుడు మామగారు, మన పొలం పెద్దది కదా, అందుకే 100 బస్తాల బూడిద కావాల్సి ఉంటుంది. అందుకే నేను మీకు అరటి పంట వేయటానికి కొంత ధన సహాయం చేస్తాను అంటాడు. రమణ కూడా సరే అంటాడు. ఆ విధంగా రమణ కొన్ని సంవత్సరాలు కష్టపడి 100 బస్తాల బూడిద సేకరిస్తాడు. అప్పుడు ఆనందంగా మామగారి వద్దకు వెళ్ళి, మామగారు, మనం రేపే పొలంలో ఈ బూడిదంతా జల్లుదాం అంటాడు. ఆ మాటలు విని మామగారు, వద్దు అల్లుడు, అమ్మాయి ఇప్పటికే మొత్తం బంగారం సేకరించింది, కావాలంటే చూడండి అంటూ బంగారు కాసులతో నిండిన కొన్ని సంచులు చూపిస్తాడు. అవి చూసి రమణ, ఇంత బంగారం ఎలా వచ్చింది అంటాడు. అప్పుడు మామగారు, బూడిద కోసం మీరు వేసిన అరటి పంటలో బూడిద మీరు సేకరిస్తే వచ్చిన పంట అమ్మి అమ్మాయి ఈ బంగారం సంపాదించింది అని చెబుతాడు. మీరు ఇంతకాలం కష్టపడి వెతికిన నిధి భూమి లేదు, మీ కష్టంలో ఈ పంటలో ఉంది అని చెప్పి రమణ కళ్ళు తెరిపిస్తాడు మామగారు. అందుకే కష్టే ఫలి అని అంటారు. కష్టపడి సంపాదించిన డబ్బు ఎనలేని ఆనందాన్ని కూడా ఇస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ స్నేహితులకి అలాగే మీ బంధువులకి షేర్ చేయండి. మరికొన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం రేపటి సాయి వాక్కుతో. సర్వే జన సుఖినో భవంతు. Thank you for watching.